నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో జొన్నవాడ ఆలయ కమిటీ చైర్మన్ మావులూరి శ్రీనివాసులురెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల నేపథ్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కుడితిపాలెం సర్పంచ్ నాయుడు సురేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వాల్లో జరగని అనేక అభివృద్ది పనులు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కుడితిపాలెం గ్రామానికి జరిగాయని అన్నారు. కుడితిపాలెం గ్రామ ప్రజలందరూ అది గమనించి ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు వెంకట్రామిరెడ్డి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. 2024 ఎలక్షన్ని పురస్కరించుకొని ఇందుకూరుపేట మండల అధ్యక్షులు మావులూరు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో ఇంటింటికి వెళ్ళి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వచ్చిన పథకాల గురించి, జరిగిన అభివృద్ధి గురించి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి అత్యధిక మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారిని, పోతే మన నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నాము. ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటి దగ్గర బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ ప్రతి పథకం మాకు కావాలి, ఎప్పుడూ లేని విధంగా పథకాలు వచ్చాయి. ప్రతి ఇంటి ఏ పథకం అయినా ఇంటి దగ్గరకు వస్తుంది. లంచాలు లేకుండా డైరెక్ట్గా ప్రజల అకౌంట్లోనే, లబ్ధిదారుల అకౌంట్లోనే పడుతున్నాయి. ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని ప్రతి ఇంటి దగ్గర ప్రతి ఒక్కరూ గట్టిగా చెప్తున్నారు. మాకు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజాదరణ మెండుగా ఉంటుంది. చాలా సంతోషంగా ఉంది మాకు కూడా. ప్రతి ఒక్కరూ ఇలాగే ఉండి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటారని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి వెళ్ళి ఫ్యాన్ గుర్తుకి ఓటేయమని అడుగుతున్న ప్రతి ఒక్కరూ ఈసారి మేము వేసేది ఫ్యాన్కేను, వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారేను, ఇక్కడ గెలిచేది ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారేను అని ప్రతి ఒక్కరూ గట్టిగా చెప్తున్నారు. ఈసారి అత్యధిక మెజారిటీ ఇవ్వబోతున్నాం ప్రసన్న కుమార్ రెడ్డి గారికి. పోయినసారి కంటే ఇప్పుడు ఇంకా మెజారిటీ ఇచ్చి గెలిపించుకోవాలనుకుంటున్నాం. మళ్ళీ ఇంతకంటే మా ఊరిని అభివృద్ధి చేసుకోవాలని ప్రతి ఒక్కరూ నమ్మకంగా ఉన్నారు. అభివృద్ధి చేసుకుంటామని ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారికి ఖచ్చితంగా ఓటు వేసి గెలిపించుకుంటాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.